Hi friends, welcome to our channel. ఇవాళ టాపిక్ ఏంటంటే Musk మిషన్ ఆన్ Mars. ముందుగా మన టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Elon Musk, ప్రపంచంలో ఈ పేరు చాలామందికి తెలుసు. అదేనండి, ప్రపంచ కుబేరులో ఒకడు ఈ Elon Musk. ఇతను 2025 నాటికి అత్యంత డబ్బు కలిగిన వాళ్ళలో అగ్రస్థానంలో ఉన్నాడు. ఈయన నెట్వర్త్ వచ్చి 400 బిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీ చెప్పాలంటే 38 లక్షల కోట్లు. భూమి మీద మానవుడు ఎన్నో వింతలు అద్భుతాలు చేస్తుంటే Elon Musk మాత్రం ఏకంగా వేరే గ్రహంలో కాలనీ సృష్టిద్దామని చూస్తున్నాడు. 2030 నాటికి Mars మనిషిని పంపించాలని ప్లాన్లో ఉన్నాడు Elon Musk. ఆల్రెడీ ఈయన స్థాపించిన Space X అనే సంస్థ దీని గురించి నాసాతో డీల్ చేసుకుంది. చూద్దాం 2030 వరకు మానవుడు Mars గ్రహానికి వెళ్తాడో లేదో, ఒకవేళ వెళ్ళినా అక్కడ సర్వైవ్ అవుతాడో లేదో. చూస్తూనే ఉండండి మన ఛానల్. ఇలాంటి అప్డేట్స్తో మేము ముందుకు వస్తుంటాను. జై హింద్.